జూ పార్క్ లోపట అయితే వెళ్దాం, టికెట్ అయితే తీసుకుందాం guys. Zoo park ticket fifty rupees అంట గాయ్స్. జూ పార్క్ లోపట పులిలు, జింకలు అన్ని వేరే వెరైటీగా ఉంటాయి గాయ్స్. పార్క్ చూడండి గాయ్స్ ఎలా ఉన్నదో చూడండి. ఎంటర్ అయినాం జూ పార్క్ లా. పులి బొమ్మ ఇక్కడ ఉన్నది గాయ్స్. చూడండి జూ పార్క్ ఎలా ఉన్నదో. మా ఫ్రెండ్స్ పోతురు ముందట. ఎలుగుబండులు అయితే బయటికి వెళ్ళినాయి గాయ్స్. అలా గూడు గాయ్స్, ఎలుగుబండ్లు బయటకైతే వెళ్ళినాయి. నెమలిలు పక్షులు ఇక్కడనే ఉన్నాయి గాయ్స్. చూడండి నెమలి పక్షులు గాయ్స్. చూడండి అక్కడ వాటర్లో పండుకున్నాయి ముసలులు. చూడండి అక్కడ పండుకున్నాయి, ఒక వాటర్లు ఉన్నది చూడండి గాయ్స్. అటు వెళ్తుంది ఒకటి. చూడు గాయ్స్, మేము వస్తే ఎట్లా ఎగురుతుందో గాయ్స్ చూడండి గాయ్స్. కొత్తది కావచ్చు, మేము కొత్తగా వచ్చినాం కదా అందుకనే ఉన్నాయి గాయ్స్. జింకల దగ్గర పోదాం గాయ్స్. పులి అక్కడ వండుకున్నది గాయ్స్. పులి చూడండి గాయ్స్, అక్కడ వండుకున్నది పులి గాయ్స్. పులి ఇక్కడ వండుకున్నది. పులి చూడండి గాయ్స్, ఇక్కడ వండుకున్నది గాయ్స్. చూడండి గాయ్స్, అలా బోన్ ఎంత పెద్దగా ఉన్నది బోన్ చూడండి గాయ్స్. హంసలు గాయ్స్, ఇక్కడ బ్లాక్ హంసలు వైట్ హంసలు కూడా ఉన్నాయి గాయ్స్. హంస ఇక్కడ ఉన్నది వైట్. వీడియోలతో మీ ముందుకు వస్తాను గాయ్స్. సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్. కామెంట్, బెల్, గంట అయితే కొట్టేసేయండి గాయ్స్. సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్ ప్లీజ్.